Anchor Udayabhanu గారు మాట్లాడతారు.
నమస్తే అండి, బాగున్నారా? నాకు ఇంత ఫార్మల్గా మాట్లాడడం రాదు, మనసులో నేను మాట్లాడేస్తాను. ప్రరవి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దలందరికీ thank you very much అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, చాలా గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ ఐడియాలజీ కూడా ఉంది. అంటే అన్ని వేళ్ళు కలిస్తేనే కదండి పిడికిలు అవుతుంది. సో అందరితో అన్ని వేళ్ళు కలిస్తేనే కదండి పిడికిలు అవుతుంది. సో అందరితో మనం ఏకీభవించకపోయినా మన అభిప్రాయాన్ని మనం ధైర్యంగా చెప్పగలిగే వేదిక ఇది. అండ్ ఒకవేళ మన అభిప్రాయాలు ఎవరికైనా నచ్చకపోతే విమర్శించడానికి ఒక భాష అంటూ ఉంది, ఒక పద్ధతి అంటూ ఉంది. అంతేగాని పరిధి దాటి అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి, కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఇంత నీచాతి నీచంగా దిగజారి మాట్లాడడం అనేది అసలు హర్షించదగ్గ విషయం కాదు. దాన్ని అసలు ఏమాత్రం టాలరేట్ చేయకూడదండి, ఎవరు టాలరేట్ చేయకూడదు. ఎవరికి జరిగినా మనం అది టాలరేట్ చేయకూడదు, ఎంత దుర్మార్గులైనా దాన్ని మనం టాలరేట్ చేయకూడదు. సో బట్ బిఫోర్ that చాలా విషయాలు వచ్చినప్పుడు విన్నవి అండ్ నేను కొన్ని మాట్లాడాలనుకున్నాను. బట్ ఇక్కడ వచ్చి విన్న తర్వాత కూడా ఇంకొన్ని విషయాలు చాలా గుర్తొచ్చాయి. సో నా టైం ఎంతండి? తొందరగానే ముగిస్తాను. ట్రోలింగ్ ఇప్పుడు స్టార్ట్ అయిందండి. అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ట్రోలింగ్ అని ఒక పేరు పెట్టేసి దాన్ని యూట్యూబ్స్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో ట్రోలింగ్ చేస్తున్నారు. బట్ when I started, నేను నా చిన్నప్పుడు, నేను 12వ నేను 12 ఇయర్స్ ఉన్నప్పుడే నా 9th స్టాండర్డ్లోనే నేను I got into media అండి. సో నా చిన్నప్పుడు వచ్చాను నేను, కాలేజ్ లేదు ఏం లేదు, అప్పుడు ఒక సమూహాలు చేసేవి కొంతమంది కూర్చుండి పనిగట్టుకుని, అంటే అప్పుడు నేను జీన్స్ ప్యాంట్ వేసుకునేదాన్ని, చాలా యాక్టివ్గా మాట్లాడేదాన్ని. సో నేను ఒక టార్గెట్ అన్నమాట. నన్ను టార్గెట్ చేసి కొంతమంది, మరి ఈ విషయం నేను చెప్పొచ్చో చెప్పకూడదో కానీ ఒక నలుగురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళందరూ మీరు అన్నట్టుగా కొంచెం అప్పర్ క్లాస్ వాళ్ళు. సో వాళ్ళతోనే, అంటే వాళ్ళ సంబంధించినటువంటి కుల మతాలతోనే ఫ్రెండ్షిప్ ఉండేది. అండ్ ఎవరైనా ఇట్లా బీసీలో ఉన్న ఇట్లా, సో వాళ్ళని కొంచెం టార్గెట్ చేసేవాళ్ళనేది నాకు తర్వాత అర్థమైంది, ముందుగా అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. సో వాళ్ళంతా కూర్చుని నెగిటివ్ కమెంట్స్ చేయడము, జోక్స్ చేయడము, అండ్ మేము ఎటువంటి టాపిక్ వచ్చినా కూడా నా పేరు ఒకటి తీసుకొని నా మీద కమెడీ చేయడము, మిమిక్రీ చేయడం, ఇలాంటివన్నీ చేసి ఏడిపించడం అంటే ఇంకా రకరకాలుగా ఏడిపించేవాళ్ళు. న్యూస్ పేపర్లో అయితే అండి ఫస్ట్ తెలుగు మీడియంలో చదువుకున్న అమ్మాయిని కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసము మా అమ్మ ఇంగ్లీష్ పేపర్ వేయించేది. సో చదివేదాన్ని అనమాట. చదివి డిక్షనరీ ఒకటి పక్కన ఉండేది, డిక్షనరీలో కొన్ని కొన్ని కొత్త కొత్త పదాలన్నీ తీసి నేను ఒక నోట్బుక్ చేసుకునేదాన్ని, కొత్త కొత్త పదాలు నేర్చుకునే ప్రయత్నం చేసేదాన్ని, because English నేర్చుకోవాలన్న ఇష్టం వల్ల. సో నాకు ఫస్ట్ నా గురించి నేను ఇంగ్లీష్ పేపర్లో చదివిన ఆర్టికల్ ఏంటంటే తెలంగాణ భాషలో మాట్లాడుతూ మైక్ పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఒక అమ్మాయి వచ్చింది, భరించలేకపోతున్నాం అంటే ఎంత నెగిటివ్గా రాశారు ఆ పేపర్లో నా గురించి అంటే, ఆ రోజు బోరు బోరు నా పేపర్ తడిచిపోయి ఉంటుంది. దాని తర్వాత ఆ పేపర్ మానేసి ఇంకో పేపర్ తీసుకున్నాను అనమాట. ఈ పేపర్ అసలు నేను ఎప్పుడు చదవకూడదు, ఇంకొక పేపర్ తీసుకున్నాను అనమాట. కొన్ని రోజుల తర్వాత ఆ పేపర్లో కూడా నెగిటివ్గా రాశారు. అంటే మనము నిశ్శబ్దంగా ఉన్నంత కాలం అండి, and మనలో మనము బాధపడుతున్నంతకాలం బాధ పెట్టే వాళ్ళు అనుక్షణం ఉంటూనే ఉంటారు. అంటే ఇంగ్లీష్ పేపర్ అంటే కొంచెం ఇంటలెక్చువల్సే ఉంటారు కదండి, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళే కదా ఉంటారు. సో వాళ్ళు కూడా ఒక పల్లెటూరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి, 12 ఏళ్ల పిల్ల, మైక్ పట్టుకొని తన కుటుంబం బాధ్యత అంతా భుజాల మీద వేసుకుని ఎవ్వరు చేయని సాహసాలు చేసుకుంటూ తన జీవనోపాధిని వెతుక్కుంటూ ఏంటో కుటుంబాన్ని పోషిస్తూ ఇంత చేస్తుంది కదా, అది ఎవ్వరికీ కనిపించదండి. నేను మైక్ పట్టుకుని మాట్లాడినప్పుడు నవ్వడము, ఎవరి మీద భుజాల మీద చెయ్యేసి మాట్లాడడము, వాళ్ళ మోకాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడడము, ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ నెగిటివ్గా కనిపిస్తాయి వాళ్ళందరికీ. బట్ అప్పుడు నేను చేసింది ఇప్పుడు ప్రతి ఒక్కరు అనుసరిస్తున్న ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎవరైతే నన్ను మాక్ చేశారో, నేను ఎప్పుడు జీన్స్ వేసుకుంటానని మాక్ చేస్తారో, స్లీవ్లెస్ వేసుకుంటానని మాక్ చేస్తారో, ఇప్పుడు వేసుకుంటున్నారు వాళ్ళు కొంతమంది అయితే. నాకు చాలా సంతోషం వేస్తుంది వాళ్ళని చూస్తుంటే. చాలా అనుభవాలు ఉన్నాయండి. ఇందాక అవార్డ్స్ గురించి చెప్పారు. అవార్డ్స్ పైన అయితే నాకు అసలు నమ్మకమే లేదండి. మీరు చూడండి, నేను ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని జానర్స్ చేసి ఉంటాను, నేను ఎన్ని జానర్స్లో నేను వ్యాఖ్యానం చేసి ఉంటాను. రేలా రేల కానివ్వండి, వన్స్ అంటే కామెడీ కానివ్వండి, పిల్లలు పిడుగులు కానివ్వండి, నిగ్గుదీసి అడుగు కానివ్వండి. నిగ్గుదీసి అడుగు ప్రస్తావన తెచ్చినందుకు thank you so much అండి. అది మీకు ఎంత వెతికినా కూడా ఒక్క ఎపిసోడ్ కూడా ఎక్కడా కనిపించదు. ఒక్క ఎపిసోడ్ కూడా ప్రోమో కనిపిస్తే చాలా గొప్పనేమో. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడే గొంతుకుని పాతి పెడతారు అనడానికి నేను చేసినటువంటి నిగదీసు అడుగు కార్యక్రమం ఒక ఉదాహరణ అండి. సో ఎన్ని రకాల జానర్స్ చేశాను, బట్ నా పేరు ఎప్పుడైనా నంది అవార్డ్స్కి వెళ్తే ఈ పిల్లక ఎందుకు ఇవ్వాలి అని ఒక, అది చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదండి. దీని తర్వాత మళ్ళీ నాకు నేను ట్రోలింగ్ <laughs> నా వెంట పడుతుందేమో, ట్రోలింగ్ రేస్ గుర్రం, అది ఎక్కడ ఎలా కరుస్తుందో తెలీదు. సో కొన్ని కొన్ని you know కొందరికి అసలు ఇంటి నిండా నిండిపోయి ఉంటాయండి నంది అవార్డులు చూస్తే, అసలు వీళ్ళు ఏం చేసి ఉంటారబ్బా, వీరు ఏం చేసి ఉంటారబ్బా అంటే కొన్ని సామాజిక వర్గాలకండి మీరు చూస్తే ఇల్లు నిండిపోయి ఉంటుంది. నిజంగా నేను at the same time Dhee చేస్తున్నాను, సాహసం చేయరా డింబక అండ్ రేలా రే రేలా అండ్ ములాఖాత్ లాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాను, అండ్ ఎన్నో రాడికల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. బట్ నాది ప్రతిసారి కొట్టివేయబడేదండి, కొట్టివేయబడేది నా పేరు. నేను ఒక లేడీ ముఖ్యంగా జనరల్గా అంటారు అండి స్త్రీకి స్త్రీ సపోర్ట్ ఉండాలని, ముఖ్యంగా కొట్టివేసే వాళ్ళలో ఒక మహా స్త్రీమూర్తి ఉండేది. ఇందాక మీరు చెప్తున్నట్టు ఆ స్త్రీమూర్తి ఫస్ట్ తీసేసేదన్నమాట నా పేరు. సో నా ఫ్రెండ్ రఘు కుంచి ఉండేవాడు అందులో ఒకసారి. సో పొరపాటున రేలా రేలాకి ఇంకా గత్యంతరం లేని అత్యవసర పరిస్థితులు ఇవ్వాల్సి వచ్చిందేమో. సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ నా పేరు ప్రపోజల్ పెడితే ఈవిడికి ఒకసారి ఇస్తే కొమ్ములు వచ్చేసాయి, రెండోసారి ఇస్తే ఇంకా భూమి మీదే ఉండదు అని చెప్పేసేసి దాని తర్వాత ఇంకా అవార్డు అనేది మా ఇంటికి ఎప్పుడు రాలేదులేండి, అదృష్టవంతురాలని నేను. సో బట్ అవార్డ్స్ అన్నీ నాకు ప్రేక్షకుల గుండెల్లోనే ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఏంటండి, ధైర్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఎవరైతే ధైర్యంగా మాట్లాడగలరో, అంటే ఇక్కడ ఏంటంటే అండి, కలుపుకుపోవాలి, దులుపుకుపోవాలి, ప్రశ్నించకూడదు, ఏమన్నా పల్లికిలు ఇచ్చేయాలంతే. ఇవన్నీ కూడా మనం నవ్వుతూ సరదాగా తీసుకోవాలన్నమాట. ఎదిరించి మనం మాట్లాడాము అంటే ఇంకా పాతరేస్తారు అంతే. పుష్కలమైన టాలెంట్ ఉంటుంది, బట్ స్టిల్ ప్రశ్నార్థకమే, ప్రశ్నార్థకం. ప్రతిరోజు మన ప్రయత్నం ఒక ప్రశ్నార్థకంగానే ఉంటుందండి. ఎన్నిసార్లు మీకు చెప్తే నమ్మరు, నేను ఎన్నిసార్లు స్టేజ్ దాకా వెళ్ళి మైక్ పట్టుకోకుండా వెనక్కి తిరిగి ఇంటికి వచ్చి ఎన్నిసార్లు డిప్రెషన్స్కి వెళ్ళి ఉంటానో తెలుసా అండి. ఎన్ని యుద్ధాలు చేశాను. ఇప్పుడు అన్నారే మా పిల్లలు చదువుతారు, అయినా ఎంతైనా మీరు మగ మహారాజులండి, మీ పిల్లలు చదివినా వాళ్ళు అర్థం చేసుకుంటారు. మేము ఆడపిల్లలం, నా బిడ్డ చదివితే ఎంత నీచం రాస్తారో తెలుసా అండి.
అంటే కొంచెం నేను ఓవర్ సెన్సిటివ్ అండి, కన్నీళ్ళు తొందరగా వస్తాయి. మలేషియా అనే దేశంలో అండి ఒక తెలుగువాడు ఒక తెలుగు ఛానల్ పెడుతున్నాడంటే, I was hosting that event. ఎంత గొప్పగా చెప్పాను తెలుసా అండి, మన తెలుగు బిడ్డ, మన తెలుగువాడు ఒక ఛానల్ పెడుతున్నాడు సోషల్ మీడియాలో, మనందరికీ సపోర్టివ్గా ఉంటాడు, ఎంత గొప్పగా చెప్పాను. కొన్ని రోజుల తర్వాత అంటే సోషల్ మీడియాలో ఎంత నీచం, ఎంత దిగజారి ఒక ఆడపిల్ల పట్ల రాస్తారు అంటే, విచక్షణారహితంగా రాస్తారు అంటే, అది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ ఛానల్ నేను కదా లాంచ్ చేశాను, వీడు ఎలా రాయగలడు అని నాకు వాళ్ళ నెంబర్ తెలుసు. అండ్ వాళ్ళు ఎవరంటే అండి, నా చిన్నప్పుడు న్యూస్ పేపర్ వచ్చేది, సాటర్డే సండే మాత్రమే దూరదర్శన్లో మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తాయి. బట్ బిఫోర్ that news పేపరే మాకు, న్యూస్ పేపర్ చదవడము, అందులో చిన్న చిన్న కార్టూన్స్ వచ్చేవి. ఆ కార్టూన్స్ చదివి I almost fell in love with that cartoonist. ఆ కార్టూన్ కోసం వెయిట్ చేసేదాన్ని. ఆ కార్టూనిస్ట్ ఛానల్ అండి అది. సో నేను ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేసి, ఇంత నీచంగా ఎలా రాస్తారండి ఒక ఆడపిల్ల గురించి, ఏం అర్హత ఉంది అని రాశారు, ఎంత ఎంత దౌర్భాగ్యంగా ఎందుకు దిగజారిపోయింది మన ఛానల్ అడిగితే ఆయన ఏం చెప్పారో తెలుసా అండి, ఇది నువ్వు కాంప్లిమెంట్గా తీసుకోవాలమ్మా, ఒక వ్యక్తి నీ గురించి ఇలా రాసి నీకు ఆ భాషలో ఏం చేశాడంటే, ఒక రాత్రికి ఈ అమ్మాయి రేట్ ఇంత, అంటే దాంట్లో మళ్ళీ లోపలికి వెళ్తే ఏముంటుందంటే, ఒక ఈవెంట్ చేస్తే ఈ అమ్మాయి ఇంత తీసుకుంటుంది, అది సమాచారం అలా ఉంటుంది, బట్ టైటిల్ అది ఉంటుంది, ఈమెను చూస్తే పలానాది వాడక్కర్లేదు, అలా ప్రేరేపితమవుతుంది అంటూ ఒక పిచ్చి కూతలు అనమాట రాయడం. ఇలా రాసి ఇంత దౌర్భాగ్యంగా ఎలా రాస్తారండి, మీరు ఇంత గొప్ప వ్యక్తి కదా, నేను రోజుల నుంచి అడ్మైర్, నా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నాను, ఇలా రాయొచ్చు అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఇది చాలా గొప్ప విషయం, ఇది ఒక కాంప్లిమెంట్గా తీసుకోవాలి, as an artist you should take it as a compliment, you know, అందరినీ అనలేరు అలాంటి మాట అని అన్నారు. అంటే డెఫినెట్గా నేను కాంప్లిమెంట్గా తీసుకుంటానండి, కాకపోతే మీ అమ్మకి ఇదే కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు, మీ సిస్టర్కి ఎవరైనా ఇలాంటి కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు, మీ బిడ్డకి ఇలాంటి కాంప్లిమెంట్ ఎవరైనా ఇచ్చినప్పుడు మీరు కాంప్లిమెంట్గా తీసుకునే ధైర్యం మీకుంటే చెప్పండి, ఆ రోజు నేను ఖచ్చితంగా తీసుకుంటానండి. నేను కూడా ఒక ఇంటి బిడ్డనండి, నేను కూడా రేపు పెళ్లి చేసుకుంటాను, రేపు నా కుటుంబం ఉంటుంది.
ఇలా నేను ఎన్ని ఫేస్ చేశాను అండి, యుద్ధం చేసేదాన్ని నాతో నేను. కొన్నిసార్లు పేపర్ చూడాలంటే ఈవెన్ now udayabhanu అని కొట్టి ఏమొస్తుందో అని భయపడతాను తెలుసా అండి మీకు. ధైర్యంగా ఉండాలి అని అంటారు కానీ అదంతా ఉత్త మాటలేనండి, పై పై మాటలు. ఇప్పటికీ నేను udayabhanu కొట్టిన తర్వాత ఏమొస్తుందో, నెక్స్ట్ పేజ్ ఏమొస్తుందో, నా బిడ్డ ఏం చూస్తుందో చూసి, ఎందుకంటే నేను చెప్పాను కదండి తెలుగు మీడియం చదువుకున్నాను అండ్ ఇంగ్లీష్ అవసరం నాకు చాలా ఉండింది. ఎందుకంటే నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. సో నాకు ఇంగ్లీష్ చదువుకోవాలనే తపన చాలా ఉండేదన్నమాట. అప్పుడు ఒక ట్యూటర్ని పెట్టుకున్నాను, పెద్ద ఆయన, 75 ఏళ్ళు ఉంటాయి, తండ్రి కంటే ఎక్కువ చూసేదాన్ని నేను ఆయన్ని. ఆయన అన్నీ చెప్పేవాడు నాకు, లోకం ఇలా ఉంటుంది బిడ్డ, అది ఇదన్నీ చెప్పేవాడు. తండ్రికి ఆయన ఉన్న ఆయన సన్ ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవాళ్ళు అండి. గొడవ పడుతూ ఉండి మీరెవ్వరు చూసుకోకపోతే నేను నా udayabhanu నా బిడ్డ దగ్గరికి వెళ్ళిపోతాను రా అది ఇదేనంటే, ఆయన నీవు udayabhanu నీ బిడ్డ బిడ్డ అంటావు కదా, ఆవిడ ఎంత గొప్పదో ఒకసారి నీ ఆవిడ చరిత్ర చూడు అని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాలు ఓపెన్ చేసి నా గురించి చూపించాడంట. చూపిస్తే ఆయన వచ్చి ఆయన ఏమన్నాడంటే నాతో, అమ్మా నేను ఏమో అనుకున్నాను కానీ అవన్నీ చూసి అరే ఇట్లనా అని బాధపడ్డానమ్మా, ఎందుకు ఇలా అని అంటే అది నమ్మేశాడు ఆయన. అంత పెద్ద విద్యావేత్త, నేను తండ్రిగా భావించే వ్యక్తి ప్రతిరోజు నన్ను చూస్తున్నాడు, నా ప్రవర్తన తెలుసు, అది నమ్మేసేసి నన్ను ఒక క్వశ్చన్ చేశాడు. అరే ఇట్లనా, ఆ రోజు నాకు నిద్రపట్టలేదమ్మా. ఇమాజిన్ నాకేమై ఉంటుందండి పరిస్థితి. ఎవడో పిచ్చి కుక్క, సంస్కారం లేనివాడు, వాడికి తెలివి లేదు, మూర్ఖుడు వాగుతున్నాడు అనుకుంటే పట్టించుకోకపోతుండొచ్చు. ఒక విద్యావేత్త, నాకు గురువు, నాకు తండ్రితో సమానం, ఆయనకి ఏ కష్టం వచ్చినా నేను ముందు నిలబడుతున్నాను, బిడ్డల కంటే ఎక్కువగా నిలబడుతున్నాను. ఆయన నమ్మేశాడే, ఇంకా వేరే వాళ్ళు నమ్మరా చెప్పండి? కొన్నిసార్లు నేను నా కోసం నేను ఫైట్ చేసుకున్నాను. అంటే నా బొమ్మలు మార్పు చేశారు, నా బొమ్మల్ని మార్పు చేశారు అని అన్నప్పుడు నేను వెళ్ళి కేసు పెడితే వాళ్ళు అన్నారు, ఎన్ని రోజులు తిరుగుతానమ్మా, ఎందుకు వృధా ప్రయాస, ఎంతకాలం అని చేస్తారు అంటే అవి చాలా చిన్నవి. మహేష్ బాబు లాంటి వాడిని ట్రోల్ చేశారు, నువ్వెంత, మహేష్ బాబు లాంటి అతనిది మార్ఫ్ చేశారు, నువ్వెంత అంటే ఆయనైతేనే గొప్ప, నేనైతే కాదా? అంటే మన జర్నలిస్టులు కూడా జనరలైజ్ చేసి మాట్లాడడం, ఒక సమస్యని చాలా చిన్నగా తీసేయడము అసలు చాలా కలిచివేసే విషయం అండి. ఇదంతా ఒక కొలిక్కి రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే పెన్ను పట్టుకున్నారో అండి వాళ్ళు చాలా స్ట్రాంగ్ అవ్వాలండి. చాలా చాలా స్ట్రాంగ్ అయ్యి ఒక ఏమంటారు కదండి, పెన్ను ఒక గన్నులాగా పనిచేస్తుంది అంటారు కదా. సో అలా ఎవరైతే ఆడపిల్లల పట్ల అండ్ ధైర్యంగా మాట్లాడే వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో వారిని నిజంగా ఒక ఉలిలా చెక్కాలండి. అప్పుడు కానీ కొద్ది గొప్ప మార్పు వస్తుంది. ఇప్పుడు ఒక ఆడపిల్ల సమస్యలు ఉందని అంటే నిజంగా చెప్తున్నాను కదండి, ఆల్మోస్ట్ నేను ఒకసారి ఎక్స్ట్రీమ్ స్టెప్ కూడా తీసుకున్నాను. ఏ ఆడపిల్ల ముందుకొచ్చి అయ్యో అవునా ఎందుకు అని నా కొలీగ్స్ ఎవ్వరు ఫోన్ చేయలేదండి, ఎవ్వరు రారు, ఎవ్వరి భయం వాళ్ళకి, ఎవరి సమస్యలు వాళ్ళవి. ఏదన్నా వస్తే అయ్యో అవునా ఇలాగా అని ఒక ఫోన్ చేసిన పాపాన్ని కూడా పోయిన వాళ్ళు లేరు. నాకు అలా ఫోన్ చేసిన వాళ్ళే కొంతమంది, ఆడవాళ్ళు ఎవరు చేయలేదనుకోండి, కొంతమంది వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు, నా లైఫ్ లాంగ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఫోన్ నేను వాళ్ళని కలవకపోయినా కూడా నేను అట్లీస్ట్ నాకు ఫోన్ ఫ్రెండ్స్గా ఉన్నారు. సో ఎవరో వచ్చి మనకు భుజమిస్తారు, మన కన్నీళ్ళు తుడుస్తారు అనుకోవడం ఒక అపోహే అవుతుందండి. మనకు మనం నిలబడాలి. ఏ రోజైతే మన అద్దంలో చూసుకుని తప్పు చేశావు అని నీ ప్రతిబింబం నిన్ను విమర్శిస్తుందో అప్పుడు నువ్వు అది విమర్శగా తీసుకో. ఇంకెవ్వరు విమర్శించినా అది విమర్శ కానే కాదు, వాడికి తెలియనే తెలియదండి. మీ గురించి ఈసమెత్తు కూడా తెలియదు. వాడికి విమర్శించే హక్కు ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎవరిచ్చారు? ఏమండి షూటింగ్ అంటే నేను ప్రొద్దున్నే 5 o'clock లేచి ఎంత అంటే అన్ని పనులు నేనే సమకూర్చుకొని, ఇప్పుడు ఇంకా బిడ్డలు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళకు కూడా కావాల్సినవన్నీ సమకూర్చి పరుగు పరుగు నెడుతుంటానండి. కొంతకాలంగా నేను మొత్తానికి అంటే షట్ డౌన్ చేసినట్టుగా చేసేసారు. మీరు చూసే ఉంటారు నన్ను, అసలు కనిపించలేదు కూడా నిన్న. అంటే మొత్తం బొంద తీసి దాంట్లో పాతేసి దాని మీద గోరి కూడా కట్టేశారండి. భూస్థాపితం చేసే ప్రయత్నం నా మీద భయంకరంగా జరిగింది. ఎందుకు జరిగిందో అయితే ఇంకొక రోజు నేను మా తులసి లాంటి వాళ్ళకి చెప్తాను, తనే రాస్తుంది పుస్తకం. నాకు గోరి కట్టిన ప్రయత్నం చేసినా కూడా దాన్ని పెకిల్చుకుని దాన్ని తవ్వి నేను లేచి నిలబడి కనిపిస్తున్నానండి. నా మీద ఎన్ని విధ్వంసాలు జరిగాయో నేను మీకు మాటలు చెప్పలేను. ఇందాక అన్నారే ఈవిడిని విమర్శించక్కర్లేదు, ఉదయభాను గారిని విమర్శించక్కర్లేదు. ఉదయభానుకు ప్రత్యర్థిగా ఎవరున్నారో వారిని తెగపోగొడతారండి. అంటే వారిని ఆకాశంలో ఉంచుతారు. మనల్ని ఇంకా అసలు ఇంకా ఒక చిటికేస్తే చాలు కొట్టుకుపోతాం అనమాట, అలా చేస్తారనమాట. అలాంటి మాధ్యమాలు ఉన్నాయి. కొన్ని కొన్ని షోస్ చేస్తాము మేము, అరే ఇంత చక్కగా చేశాను కదా, ప్రోమోలో ఒక్క షాట్ వేయచ్చు కదా, ఒక్క షాట్, వేరే వాళ్ళవి ప్రోమోలో ఇంతింతసేపు వేస్తున్నారు, ఒక్క షాట్ వేయచ్చు కదా అండి అని బతిమాలుకున్న రోజులు కూడా ఉన్నాయి తెలుసండి.
అంత ఇన్ఫ్లుయెన్స్, అంత మార్కెటింగ్, పిఆర్ఓస్ అడే డ్రామాస్ చాలా ఉన్నాయండి, చాలా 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 ఉన్నాయి. ప్రశ్నించే గొంతుక ఉంది అని అంటే దీనికి ఇంత ధైర్యం ఉంది కదా, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లో ఎందుకు కదా, పక్కన పెట్టేద్దాం. అంటే నేను చెప్పాను కదండి, దులుపుకుపోవాలి, నవ్వేయాలి, స్మైల్. మీ కళ్ళ ముందు ఏదైనా జరిగినా కూడా you just ignore it and go forward. అలాంటి వాళ్ళవే రోజులండి ఇప్పుడు, అలాంటి వాళ్ళవే రోజులు. ఇప్పుడు ఇక్కడికి ప్రరవేకి వస్తున్నానంటే కూడా నేను this is not the place you should go, ఇప్పుడే నీ కెరీర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎందుకు? బట్ ఇది ఇక్కడే నా ఆత్మ ఉందండి, నిజం చెప్తున్నాను కదా, నా ఆత్మ ఇక్కడ ఉంది. నేను నా బిడ్డల భవిష్యత్తు కోసము నా ప్రొఫెషన్ కాబట్టి I love my profession, but నాకంటూ ఇంకొక కోణం ఉంది. ఎవరైనా బాధలో ఉంటే చెల్లించే కోణం ఉంది, ఎవరైనా దుఃఖంలో ఉంటే వాళ్ళ కోసం పోరాడాలనే మనస్తత్వం ఉంది. So that is me. So నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం, that is me. ఒకసారి అంటే అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయిన తర్వాత నేను నెగిటివ్ పబ్లిసిటీ చేయాల్సినంత చేస్తున్న టైంలో నాకు ఒక షో చేయాల్సి వచ్చిందండి. పేరు గుర్తు రావట్లేదు, ఒక ఫోక్ షో అండి, ఒక ఫోక్ షో చేస్తున్నాను. 33 ఎపిసోడ్లు చేశారు 10 రోజుల్లో, 33 ఎపిసోడ్లు అంటే it's like ఒక రోజుకి 3-4 ఎపిసోడ్స్ అన్నమాట. ఎపిసోడ్స్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి అది, 4 నుంచి 5 గంటలు పడుతుంది. సో డే అండ్ నైట్ కష్టపడి చేశాను. సో చిన్న బడ్జెట్ కాబట్టి సో పిల్లలందరూ పల్లెటూళ్ళ నుంచి వచ్చారు, వాళ్ళకి కొంచెం నాన్ వెజ్ తినాలని ఉంటుందండి, ఇష్టంగా తింటారు నాన్ వెజ్ తినాలని. ఎప్పుడు పప్పన్నం పెడుతుంటే అక్క పప్పన్నం అక్క పప్పన్నం అక్క అంటున్నారు. అంటే నేను ఒక 2 రోజులు వాళ్ళకి వండించి నేను కొంత వండి తీసుకొచ్చి పెట్టాను. దాని తర్వాత అక్కడే కాస్ట్యూమర్ ఉంటాడు నేను, ఎందుకంటే మాకు చిన్న బడ్జెట్స్ ఉంటాయండి, హీరోయిన్స్ లాగా అపురూపంగా చూసుకోరు మమ్మల్ని. ఒక డిజైనర్ తెచ్చిచ్చి లేకపోతే ఒక హెయిర్ స్టైలిస్ట్ 10 మంది పని వాళ్ళు ఉండరండి. చిన్న చిన్న బడ్జెట్స్లో ఒకరే ఒక మేకప్ మెన్ ఎవరో ఉంటారు, మిగతా అంతా మేమే చూసుకుంటాం. నా కాస్ట్యూమ్ నేనే చూసుకుంటాను, ఇక్కడ ఏ అంచు వేయాలి, ఏ లేస్ వేయాలి, ఎవ్రీథింగ్, అన్ని తలనొప్పులు మావే ఉంటాయి. సో అక్కడ ఒక టైలర్ ఉంటాడు, ఎపిసోడ్ ఎపిసోడ్కి టక్క టక్క 33 బట్టలు కుట్టాలి మరి, వారం రోజులు అనుకున్న షో. సో అదంతా జరుగుతుంది. అయిన తర్వాత షో అంతా అయిపోయిన తర్వాత last day production manager, director and associates అందరూ వచ్చి నా రూమ్లో కూర్చుని, నా రూమ్కి వచ్చి అక్క మీతో మాట్లాడాలి అన్నాడు. అంటే చెప్పండి తమ్మి చెప్పండి, లాస్టే కదా అబ్బా అయిపోయింది అప్పుడే అంటున్నా. అంటే ఆయన వచ్చి లేదు మేము మీకు సారీ చెప్పడానికి వచ్చాము అని అన్నారు. ఎందుకు సారీ, ఏం జరిగింది నేనంటే, అంటే మిమ్మల్ని మేము ఒక షోకి పెట్టుకున్నామన్న తర్వాత అక్క ఆల్మోస్ట్ ఇట్లాగే అన్నాడు, మాకు చెడ్డి తడిసిపోయింది అక్క, అంత భయపెట్టారు. అంటే నువ్వు ఉదయభానుని పెట్టుకున్నావు అంటే నీకు మేకప్లని, హెయిర్ కాస్ట్యూమ్స్ అని, నీకు ఫుడ్ అని, అదని ఇదని, అసలు టైంకి రాదు, టైంకి అసలు ఆరైందంటే వెళ్ళిపోతా ఉంటుందని వణికించారంటండి. ఇది నా గురించేనా ఇదంతా మాట్లాడిందంటే మీ గురించే మాట్లాడినరక్క. అప్పటికి ఏ బతిలాడుకుందాంలే, ఏదో చేయించుకుందాంలే అని చెప్పేసి మేము కాంప్రమైజ్ అయిపోయి మేము నీ దగ్గరికి వచ్చామక్క. కానీ మీరు చూసిన తర్వాత అదంతా విన్నాక వాడిని ఎందుకు మేము చెప్పుతో కొట్టలేదు, వాడిని ఎందుకు ఆ మాటలన్నీ మేము విన్నాము, విని నమ్మాము అని ఈరోజు సిగ్గుపడుతున్నాం అక్క, మేము సిగ్గుపడి తలదించుకుంటున్నామన్నా. అంటే ఒక మనిషిని, ఒక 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 సిన్సియర్ పర్సన్ని నాశనం చేయడానికి ఎన్ని రకాల వేషాలు వేస్తారో తెలుసానండి, ఎన్ని రకాల పబ్లిసిటీ చేస్తారో తెలుసా? అది తెలియదు, చాప కింద నీరులాగే ఉంటుంది, పై పైన నవ్వులు, అసలు ఎంత ప్రేమ చూపిస్తారో. కొన్నిసార్లు అండి ఎన్ని షోసో చెప్పలేను, ఒక నెల రోజులు ప్రిపేర్ అయ్యానండి ఒక షో కోసం అయితే నేను నెల రోజులు. ఎందుకంటే అది ఎన్టీఆర్ గారి గురించి, ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే ఆల్మోస్ట్ ఆయన పుస్తకంలా తయారయ్యాను నేను, అంత ప్రిపేర్ అయ్యాను. కట్ చేస్తే తిత్లీ తుఫాన్ వచ్చిందండి, సో మీరు చేయకూడదు ఈ షో, మేము చేయట్లేదు ఈ షో, క్యాన్సల్డ్ అండి అన్నారు. I don't know Titli తుఫాన్కి దీనికి సంబంధం ఏముందండి, ఎందుకు చేయకూడదు అని అంటే, కట్ చేస్తే ఏంటో తెలుసా అండి, నెక్స్ట్ డే TV9లో అది టెలికాస్ట్ అవుతుంది షో. నెల రోజులు ప్రిపేర్ అయినా నేను చూస్తున్నాను. ఇమాజిన్ ఒక ఆర్టిస్ట్ ఎంత బాధపడి ఉంటుందండి, ఎన్ని రకాలుగా కుట్రలు చేశారో తెలుసా అండి. అండ్ పొరపాటున నాకు ఎప్పుడన్నా ఒక షో చేస్తే నా మీద స్పెషల్ స్టోరీస్ వస్తాయి తెలుసా అండి. అసలు ఈవిని ఎవ్వరు చూడాలనుకోవట్లేదు, ఈవిడ వచ్చినందుకు అందరూ బాధపడ్డారు అంటూ స్పెషల్ స్టోరీస్ వస్తాయన్నమాట. ఒక పెద్ద ఛానల్ ఇంటర్వ్యూస్ అడుగుతుంటారండి ఎక్కువ మంది ఛానల్స్, నేను ఇవ్వను, మీరు చూసి ఉంటారు. నాకు కొన్ని రీజన్స్ ఉన్నాయి, because interviews తీసుకున్న తర్వాత అన్ని స్పెషల్గా చిన్న చిన్నగా కట్ చేసేసి ఒక భయంకరమైన ఒక టైటిల్ పెట్టి ఇలా అంట కదా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి దాని తర్వాత ఆ ఇంటర్వ్యూలో కొంచెం పార్ట్ వేస్తూ ఉంటాను అనమాట. I just hate that. ఎందుకు ఎవరన్నా ఎవరి గురించి తెలుసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నమా ఇది, సమాజం బాగు కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమా ఇది? ఇదంతా డబ్బు సంపాదించుకుని లేకపోతే ఇంకేదో ప్రయత్నమే తప్పితే మన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి చేయడం ప్రయత్నం తప్పితే ఇంకోటి కాదు అన్నట్టుగానే అనిపించేది నాకు చాలాసార్లు. అందుకే ఎప్పుడు ఏ ఇంటర్వ్యూస్ అడిగినా కూడా నేను మెల్లగా దాటేస్తానండి. ఒకసారి ఒక ఛానల్ నన్ను ఆల్మోస్ట్ బెదిరించేసింది, మీరు ఇది చేస్తే మీకు గొప్ప, మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు, నా గురించి నేను చెప్పుకుని ఆ ఛానల్లో వచ్చి చెప్పుకుని నేను గొప్పదాన్ని అయిపోతానంట, లేకపోతే మీరు ఇంకా అక్కడే ఉండిపోతారు సంథింగ్ ఏదో. నేను చెయ్యను అన్నానని అంత పెద్ద ఛానల్లో ఒక అరగంట సేపు నా గురించి ఈవిడ షో చేస్తే అసలు చూడాలను, ఈవిడ పని అయిపోయింది, ఈవిడ టైం అయిపోయింది, ఈ రకపు టైటిల్స్ పెట్టి ఒక అరగంట సేపు ఒక షో చేశారంటే నిజంగా అంత పెద్ద ఛానల్ ఒక అరగంట నా కోసం చేశారంటే నిజంగా నేను గొప్పదానండి. Isn't it? నిజంగా నేను గొప్పదానే అని ఆ రోజు అనిపించింది. అంటే ఇంత పెద్ద ఛానల్ నా గురించి ఒక హాఫ్ అన్ అవర్ స్లాట్ తీసుకుని చేసింది, ఒక కంప్లీట్ స్టోరీ చేసిందంటే డెఫినెట్గా నేను ఎక్కడో ఉన్నాను కాబట్టి అన్న ధైర్యం అయితే వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే, ఆడపిల్లల పట్ల అసభ్యంగా రాస్తున్నారు, అసభ్యంగా చూస్తున్నారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. కమెంట్స్ అయితే అండి ఇంకా అది ఒక మురికి కాలువ. ఎవడు ఎందుకు ఎలా వాగుతున్నాడు అంటే చంపేస్తాం. మన తులసి చందుకు ఉన్నటువంటి ధైర్యం 1% జర్నలిస్టులు అనుకునే వాళ్ళలో ఉంటే అండి, ఈ పాటికి డెఫినెట్గా చెప్తున్నాను కదా, మన దేశమే బాగుపడి ఉండేదండి, మన దేశమే బాగుపడి ఉండేది. ఆ పిల్లలు ఉన్నటువంటి ధైర్యం, ఇండివిజువల్గా ఇండిపెండెంట్ జర్నలిజం చేస్తూ ఎవరైనా సరే ధైర్యంగా మాట్లాడుతుంది. ఒక్క పక్షపాతి కాదు, నాకు ఎక్కడ పక్షపాతం కనిపించలేదు తను మాట్లాడినప్పుడు. కానీ అలాంటి అమ్మాయిని కూడా చంపేస్తాం, కనిపిస్తే చంపేస్తాం, నరికేస్తాం అంటున్నారు అంటే ఎవరండి వీళ్ళంతా? They are not just trollers అండి. వాళ్ళు you know beyond that, వాళ్ళకి ఆ పేరు కంటే ఇంకా మించింది ఒకటి అంటే ఉగ్రవాదులు అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇది ఒక రకమైన ఉగ్రవాదం, తీవ్రవాదం. సో ఆ తీవ్రవాదులను అరికట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉందండి. అంటే ఏ ఒక్కరి మీద విమర్శ జరిగితే అది సరైన భాషలో లేదు అంటే ఖచ్చితంగా మనము దాన్ని ఖండించాలి అండి. అది ఆ వ్యాఖ్యాతంతో, ఆ వ్యాఖ్యానంతో, ఆ కథనంతో మనం ఏకీభవించినా ఏకీభవించకపోయినా సరే ఆ భాషని మనం ఖండించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉందండి, ప్రతి ఒక్కరికి ఉంది. ఇవన్నీ తిరుగుబాటులో వాడు ఒకటన్నాడు కాబట్టి నేను వాళ్ళ కుటుంబం మొత్తాన్ని తిట్టేస్తాను అనుకోవడం కాదు. సో ఎవరైతే తిడుతున్నా వానికి డెఫినెట్గా వాళ్ళపైన మనం చర్యలు తీసుకోవాలి. అండ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు I have written a poem also అండి. వీలైతే అది చదివే ప్రయత్నం చేస్తాను. అంటే ఇది it's not on, అంటే ఎవరైతే ముసుగులో ఉండి ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ, అసభ్యంగా రోత రాతలు రాస్తూ, కనిపించని మృగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇది నేను ఇది డెడికేట్ చేస్తున్నానండి.
పిశాచాలు ప్రేతాత్మలు పెన్నుబట్టిన దున్నపోతులు ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే పల్లికిలిస్తాయి, ప్రశ్నిస్తే పాపులమంటాయి, ప్రశ్నిస్తే పతితలు చేస్తాయి, ప్రశ్నిస్తే ప్రాణాలు తీస్తాయి. గళం వినిపించాల్సిన కళం కక్కుతోందిర హాలాహలం. రోత రోత రాత రాసి రేచుకుక్క లోలపేచి అహంకారం. అహంకారమే ఆహార్యం, ఆహాకారమే ఆహారం, అహంకారమే ఆహార్యం, హాహాకారమే ఆహారం. సందు దొరికితే సంచి నింపే మందు మరిగిన పంది మందల్, సాని కొంపల సంగతులతో సపరివార పత్రికల్. పాడురోగం ప్రబలెరా పాప పంకిలమాయరా, కిక్కిక్కి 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 అని కీచకూలా హేళిరా, కిక్కిరిసిపోయేరా. సిరాధారలు సిరులున్న దొరలను శిరోధార్యం వన్నాయిరా, ఊరపిచ్చుక ఊపిరితో ఉరితాడిక ఆడెరా. ఈ పోయం నేను వాళ్ళకి డెడికేట్ చేస్తున్నానండి. ఇంకా ఎక్స్టెన్షన్ ఉంది, ఇది తులసితో కూర్చుని మాట్లాడినప్పుడు చెప్తా. బట్ ఏదేమైనా ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి. ఎవరిని అంటే కేవలం బయటి ప్రపంచంలో ఉన్న వాళ్ళకి మాత్రమే, కెమెరా ముందు కనిపించే ఆడపిల్లలకి మాత్రమే ఇది జరుగుతుంది అనుకుంటే అది ఒక అపోహ అవుతుందండి. ఇళ్ళల్లో ఉండే ఆడపిల్లలకి, బయటికి రాని ఆడపిల్లలకి, ఎవరైనా సరే ఉచ్చం నీచం అంటూ ఏం లేదండి. భయంకరంగా భయంకరంగా విచక్షణ రహిత్యంగా మనుషులు మారిపోయారు. సో ఈ మానవ మృగాల్ని మళ్ళీ మానవులుగా మార్చే బాధ్యతని మనందరం తీసుకుందాం, ప్రయత్నం చేద్దాం. తప్పు జరిగితే ఆ క్షణమే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే సమాజం మారుతుందండి. Thank you so much. మరొక్కసారి ప్రరవే ఎంటైర్ టీమ్కి thank you so much for inviting me here. And మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఎంత గొప్ప పేరండి, ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక. సో ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్వరం, ఒక్కొక్కరిది ఒక్కొక్క గళం. సో అన్ని అభిప్రాయాలు కలిసినప్పుడే ఒక దేశం ఏర్పడుతుందండి, అన్ని మతాలు కలిసినప్పుడే ఒక దేశం ఏర్పడుతుందండి. సో మనది డెఫినెట్గా భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటేటువంటి దేశం. మన దేశ ఔన్నత్యాన్ని కాపాడే ప్రయత్నం చేద్దాం. Thank you so much అండి.